Vishwaksen mass commercial సినిమాలు చేయగలడు, లవ్ స్టోరీసు చేయగలడు, ప్రయోగాలు కూడా చేయగలడు. తన కెరీర్లో రకరకాల చిత్రాలతో ప్రయోగాలు చేస్తూ వస్తున్నాడు. అలాంటి vishwak sen తన కెరీర్ ప్రారంభంలోనే gaami కథకు ఓకే చెప్పాడు. కానీ ఈ సినిమా తెరపైకి వచ్చేందుకు దాదాపుగా ఆరేళ్లు పట్టింది. ఈ ఆరేళ్ల ప్రయాణం గురించి చిత్ర యూనిట్ ప్రమోషన్స్లో చెప్తూ వచ్చింది. టీజర్ ట్రైలర్తో అందరినీ ఆకట్టుకున్న gaami థియేటర్లో ఆడియన్స్ను ఏ మేరకు ఆకట్టుకుందో ఓసారి చూద్దాం. శంకర్ అంటే vishwak sen అఘోరా ఆశ్రమంలో ఉంటాడు. అతను ఎవరినైనా తాకినా, ఎవరైనా అతన్ని తాకినా తట్టుకోలేడు. ఒళ్ళంతా ఓ రకంగా మారుతుంది. ఇది మహాదేవుడు అతనికిచ్చిన శాపమని అఘోరాలంతా కలిసి ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళగొడతారు. ఇక తనకు ఇది శాపమా, పరిష్కరించుకోగలిగే సమస్యేనా అని అనుకుంటూ పరిష్కారం కోసం ప్రయాణిస్తూ ఉంటాడు. ఈ ప్రయాణంలో డాక్టర్ జాహ్నవి అంటే చాందినీ చౌదరి తోడుగా ఉంటుంది. ఈ ఇద్దరు కూడా ద్రోణ పర్వతంలో ముప్పై ఆరేళ్లకు ఒకసారి వికసించే మాలీపత్రాలు పొందాలని ప్రయత్నిస్తారు. దాంతో అతడికి ఉన్న సమస్య పోతుందని శంకర్ ఆ సాహసానికి బయలుదేరతాడు. అయితే శంకర్కు పదే పదే ఓ బాలిక ఉమా అంటే హారిక, సిటీ ట్రిపుల్ టీ అంటే మహమ్మద్ వ్యక్తులు కాపాడమని వేడుకుంటున్నట్లుగా వారు పదే పదే గుర్తుకొస్తూ ఉంటారు. అసలు వారితో శంకర్కున్న సంబంధం ఏంటి? శంకర్ ఆ మాలీపత్రాలను పొందుతాడా? శంకర్ తన సమస్య నుంచి బయటపడతాడా? తన సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టే క్రమంలో చేసిన సాహసాలు ఏంటి అనేది తెరపై చూడాల్సిందే. gaami కథను చెప్పుకోవడానికి క్లిష్టంగా ఉంటుంది. మనకు చూడటానికి మూడు కథల్లా అనిపిస్తుంది. కానీ అసలు మ్యాటర్ ఏంటన్నదే చివరన తెలుస్తుంది. కొంతమంది ఆ ట్విస్ట్ ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అన్నది ముందే ఊహించేస్తారు. అయితే ఈ gaami అన్నది ఓ జీవిత ప్రయాణంలా కనపడుతుంది. చాలా స్లోగా నెమ్మదిగా సాగుతూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఎంతో ఎంగేజింగ్గా అనిపిస్తుంది. మూడు కథలను ముక్కలు ముక్కలుగా చేసి చూపిస్తూ ఇంట్రెస్ట్ను క్రియేట్ చేశాడు దర్శకుడు. అయితే ఇంటర్వెల్ కార్డ్ మాత్రం చాలా సింపుల్గా పడ్డట్టుగా అనిపిస్తుంది. అప్పటి వరకు ఎంతో ఊపు మీదున్న ప్రేక్షకుడికి ఆ ఇంటర్వెల్ కార్డ్, ఆ సీను అంతగా రుచించకపోవచ్చు కూడా. gaami కథకు ఓ పర్టికులర్ పీరియడ్, ప్లేస్ అంటూ ఏం తీసుకోలేదు దర్శకుడు. చూస్తుంటే ఇది ఎనభయో దశకంలో కథ అని అనుకోవచ్చు. దేవదాసీ వ్యవస్థ ఎలా ఉంటుందో ఆ వ్యవస్థను పరోక్షంగా విమర్శించినట్లుగాను చూపించాడు. పార్టులు పార్టులుగా కథను డివైడ్ చేసి చూపించాడు కాబట్టి కాస్త ముందుకెళ్తాం, మళ్ళీ వెనక్కి వస్తాం. అయితే కథలో మాత్రం ఫ్లో మిస్ అవ్వదు. మూడు కథల్లో నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే ఆసక్తిని ప్రేక్షకుల్లో ఇంటర్వెల్ వరకు దర్శకుడు అలా మెయింటైన్ చేస్తాడు. ఇక ద్వితీయార్థంలోకి వచ్చేసరికి కథ అంతా అక్కడక్కడే తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది.
అయితే తెరపై హిమాలయాలు, త్రివేణి సంగమం, ద్రోణ పర్వతం అంటూ చూపించిన విజువల్స్ బాగుంటాయి. కొన్నిసార్లు అది రియల్ లొకేషన్ అని కూడా అనిపిస్తాయి. ఇంకొన్నిసార్లు విఎఫ్ఎక్స్ అన్నట్లుగాను కనపడతాయి. కానీ తెరపై మాత్రం చూడటానికి ఓ విజువల్ ట్రీట్లా అనపడుతుంది. ఇక సింహం వచ్చే సీన్ కూడా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఎమోషన్స్, నటీనటుల యాక్టింగ్ మీద ప్రేక్షకుడు ఫోకస్ పెడితే సెకండ్ హాఫ్లో టెక్నికల్ టీం చేసిన పనితనానికి ఫిదా అవుతాడు. క్లైమాక్స్ను చాలా నీట్గా, ఎమోషనల్గా, హార్ట్ టచింగ్గా ముగించేశాడు అనిపిస్తుంది. హీరో ఇంకేదైనా చేస్తాడేమో అని ఆశించే వారు కూడా ఉంటారు. కానీ దర్శకుడు మాత్రం ఈ కథను శంకర్ కోణంలోంచి అతని సమస్యకు పరిష్కారం కనుక్కోవడం అనే దారిలోనే తీసుకొచ్చినట్లుగా అనిపిస్తుంది. కొన్ని లాజిక్స్ వదిలేసి అలా కాసేపు స్లోగా సాగే కథను భరించగలిగితే gaami అనే అద్భుతాన్ని సిల్వర్ స్క్రీన్ మీద చూసి ఎంజాయ్ చేయొచ్చు. టెక్నికల్గా ఈ చిత్రం హై స్టాండర్డ్లో నిలుస్తుంది. ఇలాంటి ఓ కొత్త టీం ఇంత తక్కువ బడ్జెట్లో అంత గొప్ప అవుట్పుట్ ఎలా తీసుకొచ్చిందా అని షాక్ అవ్వాల్సిందే. విజువల్స్ ఎంతో సహజంగా అనిపిస్తాయి. హిమాలయాలను దగ్గర నుంచి చూసినట్లుగా అనిపిస్తుంది. పాటలు ఆర్ఆర్ మూడ్కు తగినట్లుగా ఆడియన్స్ను ఎంగేజ్ చేస్తాయి. మాటలు కొన్ని చోట్ల గుండెల్ని తాకుతాయి. ఎడిటింగ్, ఆర్ట్ డిపార్ట్మెంట్ ఇలా అన్నీ అద్భుతంగా తమ పనితనాన్ని చూపించాయి. అఘోరా పాత్రలో vishwak sen అద్భుతంగా కనిపించాడు. ఎంతో సెటిల్డ్గా నటించాడు. ఎక్కడా కూడా ఓవర్ యాక్షన్ అనిపించదు. తన స్టైల్కు భిన్నంగా నటించి మెప్పించాడు. చాందినీ చౌదరి సైతం రెగ్యులర్ కమర్షియల్ హీరోయిన్లా కనపడదు. ఈ చిత్రానికి ఆమె పడ్డ కష్టం తెరపై కనపడుతుంది. దేవదాసి దుర్గగా అభినయ నటన బాగుంది. హారిక, మహమ్మద్, దయానంద్, మయాంక్ తమ తమ పాత్రల్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటారు.